హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ మీకు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసుకునే పచ్చడి చూపిస్తున్నాను. దీంతో అసలు మొత్తం అన్నం తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా మళ్ళీ ఇంకో కూర కూడా మనము ఎక్స్పెక్ట్ చేయము, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసము చూసారు కదా, అవసరాన్ని బట్టి ఇవి ఈ ఎండుమిరపకాయలు తొడియాలు ఫస్ట్ తొడివలు తీసేసుకున్నానండి. కారంగా ఉన్నాయి, కొన్ని అయితే నాలుగు వేసినా కూడా చాలా కారంగా ఉంటాయి. అలా వాటిని బట్టి తీసుకోండి, మీ ఇంట్లో ఖర్చును బట్టి వాటిని బట్టి తీసుకోండి. కొన్ని ధనియాలు తీసుకున్నానండి, కొంచెం జీలకర్ర, కొంచెమే మినపప్పు తీసుకున్నానండి. తర్వాత ఫ్లేవర్ కోసమని కొంచెం కరివేపాకు కడిగి తీసుకున్నాను. ఈ లోపల బాండి పెట్టేసుకొని ఇది హీట్ అవనిచ్చాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని వేసి వేగనివ్వాలి. ఓకేనా? ఇలా బాగా వేగనివ్వాలి. సిమ్ములో పెట్టి వేయించుకోండి. మీ ఇష్టము, ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులోండి ఇందుకోసమని టమోటాలు తీసుకున్నాను. బాగా పండినవి తీసుకోండి టమోటాలు. ఇవి నీట్గా వాష్ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. అవి వేగే లోపల ఇదిగోండి ఇలా వేగనీయాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి, మాడనీయకండి. ఇప్పుడు కరివేపాకుని కొంచెం వేయించుకోండి. కరివేపాకు తీసేసుకున్నానండి. ఇక్కడ మినప్పప్పు మంచి వాసనకి ఫ్లేవర్ కండి, అంతే. మినప్పప్పు ఇది కొంచెం వేగనిచ్చేసి తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకోండి. ఇప్పుడు ధనియాలు వేయించుకుంటున్నాను. ఇవన్నీ ఒక్కసారిగా వేయించుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చండి. మిరపకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది, మెత్తగా ఉంటాయి కదా. కరివేపాకు కూడా అంతేనండి. మినపప్పు కొంచెం టైం పడుతుందండి. ఆ మిరపకాయలతో వేస్తే వేగవు అనమాట. ఈ ధనియాలు కొంచెం అంత ఎక్కువ కాదు కానీ మా కొంచెం టైం పడుతుంది. జీలకర్ర మాత్రం అలా తిప్పి ఇలా వేసేయాలండి. టమోటాలు ఇలా వాష్ చేసుకొని కట్ చేసుకున్నానండి. ఈ మొలకలు తీసేసుకొని తీసేసుకోండి, ఆరోగ్యానికి మంచిది కాదు.
ఇవి జీలకర్ర గబగ్గన అట్లా వేసి ఇలా తీసానండి, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఓకేనా? ఇప్పుడు బాండిలో ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు టమోటాలు కట్ చేసినవన్నీ వేసి అందులో మగ్గనివ్వాలి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలు కట్ చేసుకున్న ముక్కల్ని, అంత ఆయిల్ ఏం అవసరం లేదండి, ఇలా మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మధ్యలో ఇలా ఒకటికి రెండు సార్లు కలిపి పెట్టుకోండి. ఓకేనా? మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాము. ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. అదే రోలు ఉందనుకోండి, ఇవి మొత్తం రోట్లో వేసేసి మెత్తగా దంచేసి తర్వాత వేసేసుకొని చేసుకుంటారు. ఇప్పుడు రోలు ఎవరు వాడుతున్నారండి, అందుకని మిక్సీలో వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాము. వేసుకొని ఇదిగోండి, ఇందులో కల్లుప్పు వేసుకున్నాను అనమాట. ఈ జీలకర్ర ఉంచానండి, చెప్తాను ఎప్పుడు వేయాలో. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇదిగోండి, ఇలా పొడి చేసుకోండి. ఇదిగో చూసారు కదా, ఇలా వచ్చింది. మరి మెత్తగా చేసుకోకండి, చట్నీ సంగటి సంగటిగా ఉంటుంది. ఇప్పుడు ఈ జీలకర్రని వేసుకొని ఒక్క రౌండ్ తిప్పుకోండి. తీస్తే కమ్మటి వాసన వస్తుందండి. చూడున్నారా, చూస్తున్నారా, ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము వాడ్చుకున్నాం కదా టమోటాలు, అవి వేసుకుందాం. చూసుకున్నారా, ఇలా ఒక్కసారి ఒక్క two time one time two times అలా జస్ట్ అలా తిప్పి ఆపేయండి. ఇది ఏంటో తెలుసా అండి, చింతకాయ తొక్కండి. చింతకాయలతోటి చింత చిగురు చేసి దంచేసి చేస్తాం కదా, ఆ మూడు చింతకాయ తొక్కండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది వేస్తే. ఇంతకు ముందు రోజుల్లో టమోటాలు కొంచెం తక్కువగా వేసేసి, టమోటాలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు కొంచెం టమోటా ఒకటి వేసుకొని ఇది ఎక్కువ వేసుకొని తింటారండి. అయినా అద్దరిపోతుంది, నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సూపర్గా ఉంటుందండి. కానీ రోజు తినకండి, రోజు తిన్నా కూడా ఎగటు కొట్టదు, కానీ కడుపులో మంట వస్తుంది. ఎప్పుడన్నా నోరు బాగలేనప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఎప్పుడో చేసుకోండి. కానీ ఇది సూపర్గా ఉంటుందండి. దీన్ని ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని ఒక వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని నాలుగు నలగొట్టుకున్నాను, అవి కలుపుకోండి. అప్పుడే తినడానికి అయితే ఉల్లిపాయను కూడా కట్ చే ఉల్లిపాయను కూడా వలిచేసుకొని కచ్చపచ్చిగా దంచేసుకొని తింటారండి. అప్పుడు కూడా ఈ పచ్చడి కలుపుకొని తింటూ అది నంచుకుంటే చాలా బాగుంటుంది.
కానీ ఇది ఎక్కువ ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఉంటుంది, వన్ వీక్ వరకు కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. కానీ డైలీ తినకండి, ఓకేనా? ఇది మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఈ పచ్చడి ఇది చూసారా, మొత్తం ఇలా తీసేసుకొని తోడుకున్నాను అనమాట. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి. అప్పుడప్పుడు ఒక వీడియో పెడతాను. చాలా సూపర్గా ఉందండి. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తింటే అబ్బా టేస్టే వేరండి. ఇంకొకటి ముద్దపప్పు ఉంది కదా, ముద్దపప్పు వేసుకొని ఇది చప్పడిపప్పు అంటాం కదా, అది ఇది కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. కానీ రెగ్యులర్గా తినకండి, ఓకేనా? Thank you very much అండి. బాయ్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్లో తెలియచేయండి. అంత బాగుంటుందండి, అందరికీ నచ్చుతుందండి, సూపర్గా ఉంటుంది, ఓకేనా? Thank you very much అండి. బాయ్.
ఇవన్నీ ఎందుకు? Try Venus. చాలా స్మూత్ ఉంది కదా. అవకాడో సోప్ బార్స్ ఉన్న ఈ వీనస్ కంఫర్ట్ గ్లైడ్ ప్రతి కర్వ్ మీద స్మూత్ గా గ్లైడ్ అవుతుంది. చాలా స్మూత్. ఇప్పుడు instant smoothness, no pain, no hassle.
ఇలాంటి మొండి మరకల్ని తొలగిస్తుంది కేవలం నిషాన్. స్టెయిన్ రిమూవర్ కి కొత్త Tide stain remover కి టైడ్ అంటే
సూపర్ అండి, సూపర్.